చిట్టెం వెంకటరెడ్డి, ఇతను హైకోర్టు న్యాయవాది అంట, ycp నాయకుడు కూడా. ఈయన గారు chandrababu naidu గారి మీద ఒక తప్పుడు కేసు ఫిర్యాదు చేశాడు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో. సాక్షి ఎలాగుందిగా రోతపత్రిక, ఆ రోతపత్రికలో chandrababu ను తక్షణమే అరెస్ట్ చేయాలి అని చెప్పి హెడ్డింగ్ పెట్టి రాసింది. ఏంటయ్యా అంటే, మన ముప్పై ఒకటో తారీఖు నాడు ఇక్కడే మా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల తరఫున చీఫ్ ఏజెంట్లకి ఒక శిక్షణ కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగింది. దాంట్లో chandrababu naidu గారు వాళ్ళందరినీ రెచ్చగొట్టేలాగా మాట్లాడి, వాళ్ళందరూ కూడా రేపు కౌంటింగ్ ఏజెంట్లో ఏజెంట్లకు మీరు చెప్పండి, మీరు కూడా ఉంటారు కదా, మీరు గొడవలు పెట్టుకోండి, ycp వాళ్ళ మీద మీరు రూల్స్ కూడా లెక్క చేయకుండా పనిచేయండి, అది ఇదని చెప్పేసి చెప్పాడంట. అలా బెదిరించ బెదిరించమని కూడా చెప్పాడంట chandrababu naidu గారు. దాని మీద ఈయన గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు ఇంకా అది కేసుగా రిజిస్ట్రేషన్ కాలేదు, ఆధారాలు లేవు, ఏమీ లేవు. అసలు chandrababu naidu గారు ఆ మీటింగ్కే రాలా. ఆయన నిన్న వచ్చాడు, chandrababu naidu గారు నిన్న రాత్రి వచ్చాడు. ఈయన ఆ మీటింగ్లో chandrababu naidu గారు ఉన్నట్టు, వాళ్ళు రెచ్చగొట్టినట్టు మా ఏజెంట్లందరినీ ఈయన తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాడు. ఒక తప్పుడు ఫిర్యాదుని తీసుకొని చేశాడు. ఈ సాక్షి పత్రిక, ఈ రోత పత్రిక కనీసం ఇంకిత జ్ఞానం, chandrababu ఉన్నాడా లేదా, అసలు ఎవరున్నారో ఆ మీటింగ్లో అని కూడా తెలుసుకోకుండా అచ్చెన్నాయుడు గారే రాలా, ఆయనకేదో పనుండి, chandrababu naidu గారు రాలా. వచ్చింది ఎవరా, ఆ మీటింగ్ నిర్వహించింది ఎవరా అంటే అశోక్ బాబు గారు.